Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టీజీ టెట్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన హాల్ టికెట్స్ ఎప్పటి నుంచి మనకు అవైలబుల్గా తీసుకురాబోతున్నారనే విషయాన్ని అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది మనకు. ఆ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అభ్యర్థులకు అప్డేట్: ఈ నెల ఇరవై ఏడవ ఇరవై ఏడున హాల్ టికెట్లు విడుదల. తెలంగాణ టెట్ రెండు వేల ఇరవై ఆరు హాల్ టికెట్లపై అప్డేట్ వచ్చింది. డిసెంబర్ ఇరవై ఏడున హాల్ టికెట్లు విడుదలవుతాయి. ఇది అఫీషియల్ వెబ్సైట్ కదా, ఈ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. జనవరి మూడవ తారీఖు నుంచి దీనికి సంబంధించిన పరీక్షలు జరగబోతున్నాయి. టీజీ టెట్ రెండు వేల ఇరవై ఆరు దరఖాస్తుల ప్రక్రియ ముగిసిన సంగతి తెలిసిందే. ఈసారి గతంతో పోలిస్తే భారీగా దరఖాస్తులు వచ్చినాయి. పేపర్ వన్, పేపర్ టూ కలిపి రెండు లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చినాయి. ఇందులో డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల డెబ్బై మంది ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఉన్నారు. మొత్తంగా టెట్కు సంబంధించిన హాల్ టికెట్స్ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి అవైలబుల్గా అఫీషియల్ వెబ్సైట్లో మనం డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇరవై ఏడవ తారీఖు నుంచి అవకాశం ఉంటుంది. వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయంటే జనవరి మూడవ తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు దీనికి సంబంధించిన పరీక్షలు జరుగుతాయి. ఒక్కసారి అర్హత సాధిస్తే ఎన్నిసార్లు అయినా టెట్ పరీక్ష రాసుకోవచ్చు. ఆ ఒక్కసారి అర్హత సాధిస్తే అది లైఫ్ టైం ఉంది, సో దాని వ్యాలిడిటీ. అట్లనే దానికి సంబంధించి ఇంకోసారి రాసుకుంటే హైయెస్ట్ స్కోర్ ఏది వస్తే దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటారు. ఈ తెలంగాణ టెట్ పరీక్షను మొత్తం నూట యాభై మార్కులకు నిర్వహిస్తారు. టెట్ ఎగ్జామ్లో ఓసీ అభ్యర్థులకు అయితే సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి, బీసీ అభ్యర్థులకు fifty percent, S C, S T, P H, ex service మ్యాన్కు forty percent marks వస్తే క్వాలిఫై అయినట్టు. మొత్తంగా అయితే టెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి, ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖు నుంచి అఫీషియల్ వెబ్సైట్లో అప్డేటెడ్గా మనకు అందిస్తారు. అట్లనే దీనికి సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్ ఏ ఏ రోజు ఎవరికి ఉంటుంది, ఎస్జిటికి ఎప్పుడు ఉంది, స్కూల్ అసిస్టెంట్లకు ఎప్పుడు ఉంది అనే షెడ్యూల్ కూడా అతి త్వరలో రిలీజ్ చేసే అవకాశం ఉంది. అది ఎప్పుడు వచ్చినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా.